హాయ్ అండి, welcome back Yasin YouTube channel. ఈరోజు మీకోసం మరొక రెసిపీతో ముందుకు వచ్చేసాను. వీటిల్ని చిన్న కోడిగుడ్లు అంటారు. చిన్న కోడిగుడ్లు లివర్ కందనాల ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
ముందుగా మా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని కూడా గట్టిగా మోగించేయండి.
Hi friends, welcome back Yasin YouTube channel. చూడండి ఫ్రెండ్స్, మా వారు ఉదయాన్నే మార్కెట్ నుంచి తీసుకుని వచ్చారు. వీటిల్ని చిన్న కోడిగుడ్లు అంటారు. ఇందులోనే కందనాలు, లివర్ కూడా ఉంది. సింపుల్ ప్రాసెస్లో ఫ్రై చేయడం ఎలా అని వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ మిరప్పొడి, టీ స్పూన్ పసుపు పొడి, ఇందులోనే కొద్దిగా గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు అర గ్లాస్ నీళ్లు వేసుకుని ఒకసారి కలుపుకుందాం. నీళ్లు వేసుకుని కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని ఈ గుడ్లని ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. మనం ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవడం ఫ్రెండ్స్. ఇది మనకు కావాలంటే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా వేసుకోవచ్చు. మనకు అవసరం వద్దు మసాలాలు ఎక్కువ అంటే సింపుల్గా ఇలా చేసుకోండి చాలు. ఈ చిన్న కోడిగుడ్లు అని అడిగితే మార్కెట్లో దొరుకుతాయి. వీటిలోనే లివర్ కందనాలు కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, టేస్టీగా సూపర్గా ఉంటుంది. చూడండి, బాగా ఉడికిపోయాయి. ఇందులో కొద్దిగా నీళ్లున్నాయి. ఆ నీళ్ళు ఇంకిపోయేదాకా కాసేపు ఇలాగే పెట్టుకుందాం. ఉప్పు మీకు రుచికి తగినంత వేసుకోండి.
చిన్న కోడిగుడ్ల లివర్ కందనాల ఫ్రై ఈజీ ప్రొసీజర్లో ఫ్రెండ్స్. ఇంకొక 2 నిమిషాలు ఇలాగే మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నీళ్లు బాగా ఇంకిపోయాయి. ఇప్పుడు వీటిల్ని ఫ్రై చేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మరొక బాండలిని తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బాండలి పెట్టుకున్నాను కదా, ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకుందాం. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లు, లివర్ కందనాలని ఇందులో వేసుకుందాం. కొద్దిగా మసాలా నీళ్ళు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు రుచి చూసుకోండి, మీకు తగినంత వేసుకోండి. ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. ఉప్పు కారం ఒకసారి రుచి చూసుకొని మీకు తగినంత వేసుకోండి. లాస్ట్గా కొత్తిమీర, కొద్దిగా నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు. నా దగ్గర నిమ్మకాయ లేదు, అందుకని వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చిన్న కోడిగుడ్ల కందనాల లివర్ ఫ్రై అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా రెసిపీ. మీ ఊర్లో వీటిని ఏమంటారో మాకు కూడా కామెంట్స్లో తెలపండి. మీరు తయారు చేసే రెసిపీ కూడా మాకు చెప్పండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది మన చిన్న కోడిగుడ్ల లివర్ కందనాల ఫ్రై. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈజీ ప్రాసెసే, 5-10 మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది. మా వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు thank you అండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you అండి, ధన్యవాదాలు. Thank you friends.